Rayadurgam నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. రూరల్ సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో కనేకల్లు, బొమ్మనహాల్ ఎస్ఐలు నాగమధు, నబీ రసూల్, గుమ్మగట్ట ఎస్ఐ ఈశ్వరయ్యలు కనేకల్లు మండలంలోని హెచ్ఎల్సీ కాలువ వద్ద జరుగుతున్న నిమజ్జనాన్ని పర్యవేక్షిస్తూ దగ్గర ఉండి నిమజ్జనం పూర్తి చేయిస్తున్నారు. ఆదివారం సాయంత్రం నుండి కొనసాగుతున్న ఈ నిమజ్జన వేడుకలు తెల్లవారుజామున వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా గట్టి బందోబస్తు చర్యలను చేపడుతున్నారు.
ఏ బాబు, మీరు ఈ పక్క రమ్మని రా, ఆ పక్క ఏం కాదు. బాగా వస్తుంది కెమెరా, కెమెరా బాగా వస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.